మా బాపు, మా అవ్వ, Bommena rayabose, Bommena gangavva, మంచి సింగర్స్, ఫోక్ సింగర్స్, మంచి.
సిడమల్లె గడి ముంగట రాయావో చూసినవోయి కూసున్నావు, రాయావో చూసినవోయి కూసున్నావు, రాయావో.
సిరిమల్లె గడి ముందట గంగవ్వ తల్లి సినవోయి కూసుండలే, గంగవ్వ తల్లి సినవోయి కూసుండలే, గంగవ్వ తల్లి. అడేటి గురుడు ఇలలేనున్నాడురా, కాశీకి ఓవుడెందుకురా, ఓరి కాశీకి ఓవుడెందుకురా, ఓరి కాశీకి ఓవుడెందుకురా, మనల కాపాడేటి గురుడు ఇలలేనున్నాడురా, కాశీకి ఓవుడెందుకురా. కలియా పసటి కింద కటలేరవే సిన్నదాన మాదావి, కటలేరవే సిన్నదాన మాదావి.
కట్టెల్ల మనువాడ కాలు మంటలోయ్ పాకిరొల్ల సాయావు, కాలు మంటలోయ్ పాకిరొల్ల సాయావు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to BRK Creations YouTube channel. నేను మీ Bommena Rajkumar with my family members, my father and my mother. మా బాపు, మా అవ్వ, Bommena rayabose, Bommena gangavva, మంచి సింగర్స్, ఫోక్ సింగర్స్, మంచి.
సిడమల్లె గడి ముంగట రాయావో చూసినవోయి కూసున్నావు, రాయావో చూసినవోయి కూసున్నావు, రాయావో.
సిరిమల్లె గడి ముందట గంగవ్వ తల్లి సినవోయి కూసుండలే, గంగవ్వ తల్లి సినవోయి కూసుండలే, గంగవ్వ తల్లి.
సిడమల్లె గడి ముంగట రాయావో చూసినవోయి కూసున్నావు, రాయావో చూసినవోయి కూసున్నావు, రాయావో.
సిరిమల్లె గడి ముందట గంగవ్వ తల్లి సినవోయి కూసుండలే, గంగవ్వ తల్లి సినవోయి కూసుండలే, గంగవ్వ తల్లి.
పోషమ్మరోడు ముంగట రాయావో సులాడాయులైతున్నాయి, రాయావో సులాడాయులైతున్నాయి, రాయావో.
సుపోషవ్వ చెట్టు కిందనే గంగవ్వ తల్లి లాడాయిలైతుంటేనే, గంగవ్వ తల్లి లాడాయిలైతుంటేనే, గంగవ్వ తల్లి.
పోషవ్వరెడు ముంగట రాయావో సులాడాయులైతున్నాయి, రాయావో సులాడాయులైతున్నాయి, రాయావో.
లాడాయిలైతుంటేనే గంగవ్వ తల్లి లాడాయి గెలిసత్తనే, గంగవ్వ తల్లి లాడాయి గెలిసత్తనే, గంగవ్వ తల్లి.
లడై ఓయి గెలిసత్తవా రాయావో చూసిన ఓయి మరిలత్తవా, రాయావో చూసిన ఈ మరిలత్తవా rayabose.
సుతాడాయి గెలిసత్తనే గంగవ తల్లి సినవోయి మరిలిరాను గంగవ తల్లి సినవోయి మరిలిరాను గంగవ తల్లి.
లడాయి పోయి గెలిసత్తావా రాయావో చూసిన ఓజి మరి లత్తావా రాయావో చూసిన ఓజి మరి లత్తావా రాయావో.
సులాడాయి గెలిసత్తనే గంగవ తల్లి సినవోయి నేను రానునే గంగవ తల్లి సినవోయి నేను రానమ్మా గంగవ తల్లి.
వద్దు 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 వద్దయ్యా రాయావో సూపాలుల్ల పగలుంటాయి రాయావో సూపాలుల్ల పగలుంటాయి రాయావో.
వద్దన్న నేనే పోతా గంగవ తల్లి పొమ్మన్న నేనే పోతా గంగవ తల్లి పొమ్మన్న నేనే పోతా గంగవ తల్లి.
వద్దు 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 వద్దయ్యా రాయావో సూపాలుల్ల పగలుంటాది రాయావో సూపాలుల్ల పగలుంటాది రాయావో.
వద్దన్న నేను పోతానే గంగవ తల్లి పొమ్మన్న నేను పోతానే గంగవ తల్లి పొమ్మన్న నేను పోతానే గంగవ తల్లి.
వద్దు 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 వద్దయ్యా రాయావో తల్లిదండ్రి దవలుంటాది రాయావో తల్లిదండ్రి దవలుంటాది రాయావో.
తల్లిదండ్రి దవలేదంటే గంగవ తల్లి నాకేమి భయమున్నదే గంగవ తల్లి నాకేమి భయమున్నదే గంగవ తల్లి. చదువత్తదని గౌరవపడకు ఓరి చదువత్తదని గౌరవపడకు చాలా సదుమంతుడవే గాని మదమెక్కి సెడకు చదువత్తదని గౌరవపడకు.
ఓరి చదువు వత్తదని గర్వపడకు
ఓరి చదువు వత్తదని గర్వపడకు చాలా చదువుమంతుడవే గాని మదమెక్కి సెడకు చదువత్తదని గర్వపడకు.
ఓరి చదువత్తదని గౌరవపడకు ఓరి చదువత్తదని గౌరవపడకు చాలా చదుమంతుడవే గాని మదమెక్కి సెడకు చదువత్తదని గౌరవపడకు.
ఓరి చదువత్తదని గర్వపడకు ఓరి చదువత్తదని గర్వపడకు చాలా చదుమంతుడవే గాని మదమెక్కి సెడకు చదువత్తదని గర్వపడకు.
ఓరి తల్లిదండ్రి గురు దైవ మనురా ఓరి తల్లిదండ్రి గురు దైవ మనురా తాను ఎంబడున్న వారు ఎమినొల్లు గదురా తల్లిదండ్రి గురు దైవ మనురా. ఓరి తల్లిదండ్రి గురు దైవ మనురా
ఓరి తల్లిదండ్రి గురు దైవ మనురా తాను ఎంబాడున్నాను యమునొల్లు గదురా తల్లిదండ్రి గురు దైవ మనురా.
ఓరి తల్లిదండ్రి గురు దైవ మనురా ఓరి తల్లిదండ్రి గురు దైవ మనురా తాను ఎంబాడున్న వారు ఎమినొల్లు గదురా తల్లిదండ్రి గురు దైవ మనురా.
ఓరి తల్లిదండ్రి గురు దైవ మనురా ఓరి తల్లిదండ్రి గురు దైవ మనురా తాను ఎంబాడున్న యమునొల్లు గదురా తల్లిదండ్రి గురు దైవ మనురా.
వారు
ఓరి పాపాలు చేసిన చిరులు, ఓరి పాపాలు చేసిన చిరులు, చిరుల చేతుల పురసులు సిక్కి ఉన్నరురా. పాపాలు చేసిన చిరులు, ఓరి పాపాలు చేసిన చిరులు, ఓరి పాపాలు చేసిన చిరులు, చిరుల చేతుల పురసులు
సిక్కి ఉన్నరురా. పాపాలు చేసిన సిరులు,
ఓరి పాపాలు చేసిన చిరులు, ఓరి పాపాలు చేసిన చిరులు, చిరుల చేతుల పురసులు చిక్కి ఉన్నరురా. పాపాలు చేసిన చిరులు, ఓరి పాపాలు చేసిన చిరులు, ఓరి పాపాలు
చేసిన సిరులు,
చిరుల చేతుల
పురుషులు సిక్కి ఉన్నరురా. పాపాలు చేసిన సిరులు.
ఓరి కాశీకి ఓ ఊడెందుకురా, ఓరి కాశీకి ఓ ఊడెందుకురా, మరలా కాపాడేటి గురుడు ఇలలేనున్నడురా. కాశీకి ఓ ఊడెందుకురా, ఓరి కాశీకి ఓ ఊడెందుకురా, ఓరి కాశీకి ఓ ఊడెందుకురా, మరలా కాపాడేటి గురుడు ఇలలేనున్నడురా. కాశీకి ఓ ఊడెందుకురా, ఓరి కాశీకి ఓ ఊడెందుకురా, మరలా కాపాడేటి గురుడు ఇలా నేనున్నడురా. కాశీకి ఓ ఊడెందుకురా, ఓరి ఊడెందుకురా, ఓరి కాశీకి ఓ ఊడెందుకురా, మరలా కాపాడేటి గురుడు ఇలా నేనున్నడురా.
కాశీకి ఓ
కాశీకి ఓ ఊడెందుకురా. కలియా పాచటి కింద కట్టలేరవే చిన్నదాన మాదావి, కట్టలేరవే చిన్నదాన మాదావి.
కట్టెల్ల మనువాడ కలు మంటలోయ్ పాకిరొల్ల సయావు, కలు మంటలోయ్ పాకిరొల్ల సయావు.
కలియా పసటి కింద కట్టలేరవే చిన్నదాన మాదావి, కట్టలేరవే చిన్నదాన మాదావి.
కట్టెల్ల మనువాడ కలు మంటలోయ్ పాకిరొల్ల సయావు, కలు మంటలోయ్ పాకిరొల్ల సయావు.
ఆకుదిమ్మ చెట్టు కింద వంట ఎయ్యవే చిన్నదాన మాదావి, వంట ఎయ్యవే చిన్నదాన మాదావి.
అంట మీద మనువాడ మంట మండదోయ్ పాకిరొల్ల సయావు, మంట మండదోయ్ పాకిరొల్ల సయావు.
ఆకుదుమ్మ చెట్టు కింద వంట ఎయ్యవే చిన్నదాన మాదావి.
అంట మీద మనువాడ మంట మండదోయ్ పాకిరొల్ల సయావు, మంట మండదోయ్ పాకిరొల్ల సయావు.